బేరం మామూలుగా నార్మల్.
పర్లేదా? నడిచిందా మంచిగా?
షాపులు ఎక్కువ అయ్యాలి కొంచెం
గత సంవత్సరంతో పోలితే షాపులు పెరిగినాయా?
బాగా
బాగా ఎక్కడ చూసినా షాపులే ఉన్నట్టున్నాయి. అయినా పర్లేదా బేరం?
పర్లేదు.
ఓకే. ఆర్టీసీలు కూడా బాగా కిటకిటలాడుతుందిగా. మరి మహిళలు ఏంటి బాగా లేడీస్ బాగా ప్రయాణం చేస్తున్నారా?
లేడీస్
బాగా ప్రయాణం చేస్తున్నారా బస్సుల్లో?
బాగా బీభత్సంగా అసలు ఎక్కడైతే అట్లా ఏలబడుతున్నారు బస్.
తో పోలిస్తే ఈ సంవత్సరం రాఖీ పండక్కి బాగా మహిళలు ఎక్కువ కనిపించారు బజార్లో ఎక్కడ చూసినా విపరీతమైన రద్దీ ఉంది. సో అసలు మరి మహిళల గురించి మనం వాళ్ళ దగ్గరే తెలుసుకుందాం. ఏ ఊరు? కల్లూరేనా? ఓకే. ఎక్కడ కట్టేది? ఎక్కడ ఎక్కడ మీరు కట్టే? మీరు ఏ ఊరు? ఈ ఊర్లోనేనా మీ ఊళ్ళో కట్టే? ఓకే. సో ఇప్పుడు గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం మహిళలు ఎక్కడ చూసినా రోడ్ల మీద బాగా ఎక్కువ మంది కనిపించారు. సో ఈ సంవత్సరం బాగుందా జనాలు ఎక్కువ? అసలు ఎందుకు అంత పోయిన సంవత్సరంకి ఈ సంవత్సరానికి ఇట్లా అంటే జనాలు ఖాళీగా పనులు లేక ఖాళీగా ఉన్నారా, లేక సో వాళ్ళ బ్రదర్స్కి ఇట్లా మన రాఖీ కట్టి ఆ ప్రేమని పంచుకోవటం కోసమేనా? ఇంకోటి, ఇప్పుడు పండగ అయితే మంచి హ్యాపీగా జరుగుతుందా? ఇప్పుడు మంచి హ్యాపీ. భార్గవి, ఓకే, ఎవరు?
చెన్నూరు.
చెన్నూరా? రాఖీ కొనటానికి వచ్చినా? రాఖీ కట్టాలా? ఎవరికి? అన్నయ్య. ఏం చదువుతుండ అన్నయ్య?
Ninth class.
నైన్తా? నువ్వు చెన్నూరులో చదువుతావా, ఇక్కడ బయట చదువుతావా?
బయట.
ఎక్కడ? ఏ హాస్టల్? సోషల్ వెల్ఫేరా? ఓకే, రాఖీ కట్టడానికి వచ్చావా? ఓకే, మరి లేట్ అయింది ఇప్పటికే. హ్యాపీగా ఉందా మరి? నువ్వు మీ అన్నకి రాఖీ కట్టడానికి హాలిడే కూడా ఇచ్చారు కానీ త్రీ డేస్, ఓకేనా? ఇప్పుడు యాక్చువల్గా రాఖీ పండుగ రోడ్ మీద మొత్తం ఎక్కువ షాపులు కనిపించాయి. మీరు గత సంవత్సరం ఏమైనా పెట్టారా, ఈ సంవత్సరం పెట్టారా?
ఈ సంవత్సరం పెట్టాం, బిజినెస్ ఎక్స్పీరియన్స్ కోసం ఇయరే పెట్టాం మేము.
పెట్టారు. మంచి యూత్ మీరు, యంగ్. ఈ సంవత్సరం ఎట్లుంటుందని పెట్టారా?
అంతే.
మరి పర్లేదా?
పర్లేదు.
అంటే ఎక్కడ చూసినా షాప్సే ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఉంది, అక్కడ ఉంది, నంబర్ ఆఫ్ షాప్స్ ఉన్నాయి.
ఎవరి పన్నా ఎవరికి వెళ్ళే కస్టమర్లు వాళ్ళకే వెళ్తున్నారు.
ఓకే, సో అంటే పాపులేషన్ ఎక్కువ, మహిళలు ఎక్కువ వచ్చారా బయ బయటికి రాఖీలు కట్టడానికి? సో మీకైతే సాటిస్ఫాక్షన్ అయినా? బిజినెస్ పర్లేదంటారా? బిజినెస్ ఎక్స్పీరియన్స్ కొంత బెనిఫిట్ ఉందంటారా?
బెనిఫిట్.
ఓకే, మీకు కొంతమంది మహిళలు కూడా మీ సిస్టర్స్ సో అండ్ సో వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నట్టున్నారు.
మా సిస్టర్ వాళ్ళే మేము ఈ బిజినెస్ పెట్టగలిగినాం.
ఓకే, పర్వాలేదా మొత్తం మీద అయితే?
మరి అందుట్లో బస్సు ఫ్రీలు ఫ్రీలు బాగున్నాయి కండి.
ఓకే ఓకే మరి ఇప్పుడు
బస్సు ఫ్రీలు, మళ్ళీ రేవంత్ రెడ్డి గారి దయ వల్ల కూడా ఈ మంచిగా వచ్చింది.
చెన్నూరా? ఓకే, ఎవరు కట్టాలి రాఖీ? మీ తమ్ముడికా? చెన్నూరేనా మీది?
అత్తగారు చెన్నూరు, పుట్టిల్లేం వైరా.
ఇప్పుడు వైరా వెళ్ళి కడతారా? ఇప్పుడు వైరా వెళ్తున్నారు. ఓకే ఓకే, మరి విజయవాడ నుండి వచ్చారా రాఖీ కట్టడానికి తమ్ముడికి? మిమ్మల్ని తీయట్లేదు.
కారుణ్య.
కావ్య, కారుణ్య, ఏ ఊరు వెళ్తున్నావు?
కారుణ్య. పెద్ద కొడుకు.
ఎట్లా వెళ్తారు ఇప్పుడు?
బస్.
బస్ కోసం వెయిటింగా? ఏంటి పెద్ద కోరుకోండి,
పెద్ద కొడుకు.
దేనికి?
మా ఊరు అదే.
మీ ఊరు అదే. ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు మరి మీరు? దేనికి? ఎవరు కట్టావు? ఎవరు? ఆయనకా? ఆయనకి సత్పల్లి పోయి రాఖీ కట్టి వస్తున్నా. ఆయన పేరేంటి?
భవిష్.
తమ్ముడా? ఓకే ఓకే, మరి బస్సులోనే వెళ్ళావా సత్పల్లి కూడా? బస్సులు ఎట్లున్నాయి? బాగా రష్ ఉన్నాయా? ఉన్నాయా? ఫ్రీ టికెటా? ఎట్లా? ఫ్రీయేనా? పర్లేదు అంటారా? పండగ ఏమైనా హెల్ప్ అయిందా? ఉచిత బస్సు పర్లేదంటారా? ఓకే.
ఎట్లున్నాయి ఈరోజు మీ ఆటో ట్రిప్లు ఎలా పడ్డాయి ఏంటి?
ఈరోజు రక్షాబంధ సందర్భంగా మరి రాఖీ పండుగ సందర్భంగా బాగా మా ఆటోలకి బాగా సర్వీస్ నడుస్తుంది.
మరి మీ ప్రభుత్వం ఉచిత బస్సులు ఇచ్చింది కదా, మరి బస్సులు ఎట్లా పరిస్థితి?
మాకు బస్సు సర్వీసులు కూడా పెంచినా కూడా సాలక మా ఆటోలు కూడా సరిపోవట్లేదు. కనీసం మేము ఈరోజు అన్నం తినటానికి కూడా టైం లేకుండా సర్వీస్ చేస్తున్నాం.
ఓకే, అండ్ బస్సులు తిరుగుతూనే ఆటోలు కూడా ఫుల్
ఫుల్ నైట్ పదింటి దాకా కూడా సర్వీస్ బాగుంటుంది ఇంకా కూడా.
ఓకే, ఏ ఊరు?
తేజ
చిన్న
చిన్న కోరుకొండ. ఏం పేరు?
మేఘన
ఏం చదువుతున్నావు? సిక్స్తా? ఎక్కడ పోయేస్తున్నావు మరి?
పాలేరు మా అన్నయ్య దగ్గరికి.
మీ అన్నయ్యగా పాలేరు పోయేస్తున్నాను మీ అన్నయ్య దగ్గరకా? ఎందుకు
రాఖీ రాఖీ
కట్టావా మరి? హ్యాపీయా? ఎట్లా పోయారు మరి?
బస్
బస్కా? టికెట్ పెట్టావా?
Free ticket.
ఫ్రీయేనా? బాగా రష్ ఉందా? సీట్లు దొరికినాయా? దొరికాయా? బస్సులు ఎక్కువ ఉన్నాయా ఈరోజు తక్కువ ఉన్నాయా?
తక్కువే ఉంది.
తక్కువే ఉన్నాయా? ఓకే, బాగా చదవాలి మరి. పండగ అయితే మంచిగా జరుపుకున్నా. రేపు కూడా సెలవేగా. ఓకే. అత్త? ఓ అత్త ఇద్దరు కలిసిపోయారా? మరి మీ అత్త ఎవరికి కట్టారు రాకి?
నేను
ఎవరికి కట్టలేదు, కాకపోతే ఇద్దరు నీకు తోడు కోసం వచ్చారా అట్లా?
వీడియో తీసుకుంటాడు పాపం ఆయన.
ఏ ఏ పేపర్?
ప్రజ్ఞ వర్షిని
ఏం చదువుతున్నారు?
ఐదు పెద్ద గవర్నమెంట్
ఎక్కడా? పెదకోరుకోండి. ఓకే, ఎందుకు వచ్చారు కల్లూరు ఇప్పుడు?
రాగి పూలు కట్టారు
రాఖీ పూలా? ఎవరు కడతారు?
మనకి
మీ అన్న ఎక్కడ ఉంటాడు ఆయన?
బతులపల్లి.
సత్తుపల్లె. వెళ్తున్నారు ఇప్పుడు?
బతులపల్లి.
బత్తులపల్లె వెళ్తున్నారా కట్టడానికి? వెళ్ళి కట్టొస్తారా? మంచి హ్యాపీగా ఉందా పండగ మీకు? రాఖీ కట్టం ఓకేనా? సరే మరి, ఓకే, ఆల్ the best. మరి కట్టొస్తారా? సరే, మంచిగా చదవాలి మరి. సో రాఖీ పండగ ఈరోజు సాయంత్రం ఉన్నాం మనం. ఇక్కడ ఒక దుకాణం ఉంది, Karunya readymade dresses. Proprietor Rambabu గారు ఉన్నారు. వాళ్ళ వ్యాపారం ఎలా నడిచింది టూ డేస్ అనేది మాట్లాడదాం. నమస్తే రాంబాబు గారు. ఈ రెండు రోజులు ఇప్పుడు మహిళలు మీ రాఖీ పండుగ సందర్భంగా మీ వ్యాపారం ఎలా ఉంది?
రాఖీ పండుగ సందర్భంగా నిన్న ఈరోజు చాలా బాగుందండి. ఈరోజు చాలా మంచిగా ఉంది.
బాగా బిజీగా ఉంది. అన్నం తినే టైం కూడా దొరకలేదు. చాలా బిజీగా ఉందండి వ్యాపారం కూడా. అసలు మేము కనీసం భోజనం కూడా చేయలేదు ఈ రెండు రోజులు. చాలా బాగుందండి.
సో ఇప్పుడు గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఇంకా మహిళలు ఎక్కువ కనిపించారా, తక్కువ ఉన్నారా?
గత సంవత్సరం పోలిస్తే ఈ సంవత్సరం కూడా చాలా బాగుందండి. కానీ ఈ సంవత్సరం అది కూడా ఉంది కాబట్టి ఎక్కువ శాతం ఇక్కడ మన లోకల్లోనే తీసుకున్నారు. ఏది కావాలన్నా కానీ ఇక్కడ ఇంతకుముందు గత సంవత్సరం చూసినట్లయితే సిటీకి వెళ్ళారు, ఖమ్మం అలా వెళ్ళారు. ఈ సంవత్సరం చూసినట్లయితే మనంతా కూడా మన మన కల్లూరు సిటీలోనే కొనుక్కొని అంత వ్యాపారం కూడా చాలా బాగా జరిగింది. ఉండటం వల్ల జనాలు అందరూ కూడా దూర ప్రాంతాలకి, ఖమ్మం కానీ ఇటు దూర ప్రాంతాలకి వెళ్ళే వాళ్ళందరూ కూడా మనకు ఉచిత బస్సు, మన గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఉచిత బస్సు పెట్టడం ఆ మహిళలకి ఎంతో సంతోషం. వాళ్ళు ఈరోజు రాఖీ పౌర్ణమి సందర్భంగా మన నియోజకవర్గ మహిళలందరికీ మరియు మా ఎమ్మెల్యే రాగమయి మేడం గారికి అలా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
సందర్భంగా మనకి బీఆర్ఎస్ సోషల్ మీడియా కల్లూరు మండల్ సోషల్ మీడియా శీలం శెట్టి కిరణ్ కుమార్ ఉన్నారు. సో మనం ఒకసారి రాఖీ పండుగ సందర్భంగా కల్లూరులో చాలా రష్ ఉంది ఈరోజు. సో ఒకసారి ఆయన గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి కిరణ్ గారు, చెప్పండి.
నమస్తే, నా పేరు కిరణ్ కుమార్, సో కల్లూరు మండల బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా అధ్యక్షుడిని. ఈరో ఈరోజు ఎంతో అన్న చెల్లెలకి, అక్క తమ్ముళ్ళకి ఎంతో పవిత్రమైన పర్వదినం. ఈరోజు రాఖీ పండగ అందరూ చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా జరుపుకుంటున్నారు. ఇది అన్నదమ్ముల ప్రేమకి, అక్క చెల్లెల ఆత్మ ఆత్మీయుల అక్క తమ్ముళ్ళ ఆత్మీయులకి ఎంతో పవిత్రమైనది. ఈ సందర్భంగా మా మా సోదరి మనులకి రాఖీ పర్వదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
సో కిరణ్ గారు, ఇప్పుడు యాక్చువల్గా గత రెండు సంవత్సరాలతో పోలిస్తే ఈ సంవత్సరం కల్లూరులో బాగా రష్ ఉంది. మరి ఉచిత బస్సు స్కీమ్ కూడా దానికి ఏమైనా మహిళలకు హెల్ప్ అయిందంటారా?
ఉచిత బస్సు జెంట్స్కి రేట్లు పెంచారు. ఉచిత బస్సులు ఎప్పుడు ఉండే రష్యా ఉన్నది. ఈ పండగకి చాలా ఇబ్బందులు పడ్డారు మహిళా మనులు. పుట్టి పుట్టినకి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడ్డారు బస్సులలో. మొన్న ఈరోజు ఒక బస్సు మణుగూరు దగ్గర చక్రాలు కూడా ఊడిపోయినాయి హెవీ జనాభా వల్ల. బస్సుల సంఖ్యను తగ్గించి ప పండగ దినాలలో ప్రభుత్వం మహిళా మనుల్ని ఇబ్బంది పెట్టింది. ఏది ఏమైనా సరే ఈరోజు సంతోషంగా పండగ జరుపుకుంటున్న మహిళా మనులందరికీ, మా నా సోదరి సోదరి మనులందరికీ రాఖీ పర్వదిన శుభాకాంక్షలు.
మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం పేరమ్మా?
పావని.
పావని. ఓకే, ఏమవుతాడు అబ్బాయి?
తమ్ముడు.
తమ్ముడు. నీ పేరు?
అమూల్య.
అమూల్య. పావని, నువ్వు ఎక్కడ చదువుకున్నా, ఏం చదువుతున్నావు?
ఇక్కడ రెసిడెన్షియల్.
ఏంది చదివేది?
ఇంటర్మీడియట్.
ఇంటర్మీడియటా? మరి రాఖీకి ఎవరికైనా కట్టారా? రాఖీ కట్టారా? ఎవరికి?
కట్టారా? ఓకే. ఇక్కడ సోషల్ వెల్ఫేర్లో చదువుతున్నావు. సో ఈరోజు హాలిడేనా? అంటే రాఖీ రాఖీ కట్టడం కోసం వచ్చారా? అంతా హ్యాపీయా? పండుగ బాగా జరిగిందా?
నూజివీడు.
నూజివీడు స్కూల్లో ఏం చదువుతున్నావు?
శారదా Sixth class.
సిక్స్తా? మరి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి ఇప్పుడు?
రాఖీ పండుగ.
ఫెస్టివల్. ఎవరికి కట్టావు?
మా తమ్ముడు.
ఓకే, మీ తమ్ముడు కట్టావా?
మా అన్నయ్యకి.
ఓకే ఓకే, మంచిగా హ్యాపీయా అంతా? నీ పేరు?
నా పేరు జస్వంత్.
జస్ జశ్వంత్.
జస్వంత్.
మరి నీకు రాఖీ ఎవరైనా కట్టారా?
ఆ కట్టారు.
ఎవరు కట్టారు?
మా అక్క కట్ట.
మీ అక్క కట్టిందా? ఓకే, ఎంజాయ్ చేస్తున్నారు ఇవాళ అయితే. ఓకే ఓకే ఓకే, మరి పర్లేదా? అంటే గత సంవత్సరంతో పోలిస్తే, పోయిన సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం షాపులు ఎక్కువ అయిపోయినాయిగా, అయినా పర్లేదా? జనాలు ఈ సంవత్సరం ఎక్కువ ఉన్నారా పోయిన సంవత్సరం ఎప్పుడులాగానే ఉన్నారా? పెరిగారుగా? ఎందుకంటారు అట్లా?
బస్ బస్ రక్షణ బస్ రక్షణ పెరిగిందిగా, ఆ ఉచిత పథకం కింద పెరిగారు.
ఏది దానివల్ల చిన్న ఏంటి ఇప్పుడు చిన్నపిల్లలకి మీరు రాఖీ?
పిల్లలు సంతోషంగా ఇచ్చామండి, కొద్దిగా హ్యాపీగా.
నమస్తే, మనం ప్రస్తుతం ఖమ్మం జిల్లా కల్లూరు రెవెన్యూ డివిజన్ కేంద్రంలో ఉన్నాం. సో ఇక్కడ ఈరోజు రాఖీ పండుగ జరుగుతుంది. ఇక్కడ మనకి మండల కాంగ్రెస్ నాయకులు సత్యంబాబు గారు ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సత్యంబాబు గారు.
నమస్తే అండి.
ఈరోజు నేను సాయంత్రం చూసినప్పుడు బజార్లో బాగా రష్ ఉంది. నేను అక్కడ అబ్జర్వ్ చేస్తే మీరు అక్కడ కారు దిగి చిన్నారులకి ఏదో రాఖీలు బహుకరిస్తున్నట్టున్నారు.
అవునండి.
ఏంటి విషయం?
ముందు మహిళలకి అందరికీ నా శుభాకాంక్షలు అండి. ఈరోజు రాఖీ పండుగ సందర్భంగా నేను వస్తుంటే పిల్లలిద్దరూ నవ్వుకుంటూ అక్కడ వాళ్ళు రాఖీల దగ్గర వెయిట్ చేస్తాను. నన్ను వాళ్ళు చూడగానే నాకు ఏదో మంచిగా అనిపించేసి నేను వెళ్ళి ఆ పిల్లగాళ్ళకి రాఖీ కొనిపించి అక్కడ నేను కట్టించి స్వీట్ తినిపించానండి.
అసలు పోయిన సంవత్సరం కూడా పండగ జరిగింది, మరి ఈ సంవత్సరం కూడా పండగ జరిగింది. కానీ ఈ సంవత్సరం అసలు జనాలు చాలా విపరీతంగా రోడ్ల మీద ఉన్నారు. ఎందుకంటారు? కల్లూరులో బజార్లు అయితే పట్టలేదు, బస్సులు కూడా. ఏంటి చెప్పండి ఒకసారి.
ఈ సంవత్సరం రెండు మహిళలకి ముందుగా కాంగ్రెస్ పార్టీ మహిళల పార్టీ, మహిళల కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ. ఈరోజు మహిళలు మొత్తం ఎక్కడైనా కానీ పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం మహిళలు ఎక్కువ ఉన్నారండి. ఎందుకంటే మహిళలు ఉచిత బస్సు ఒకటి వచ్చేసింది. ఇవాళ రాఖీ కట్టడానికి పోవాలంటే ఇంట్లో నలుగురు ఉంటే వాళ్ళ తమ్ముడు అనే ఉంటే ఆ ఆ ఊరు పోయి ఆ బస్సులో పోయి నలుగురు ప్రయాణిస్తున్నారండి.
ఉమ్.
అట్లా ఇప్పుడు ఈ రోడ్డు మీద అంత లేడీ ఆ లేడీస్ ఉచిత బస్సు గురించి ఆ బస్సులో అందరూ అంత ప్రయాణం చేస్తున్నారండి.
ఆ.
కేవలం కాంగ్రెస్ పార్టీ రావటం వల్ల మహిళలకి మంచి జరగటాన.
నేను అడిగినప్పుడు కూడా మరి బస్సుల్లో మీకు ఏమన్నా తక్కువ ఉన్నాయి, అలా ఎట్లా ఉంది అండి అంటే బస్సులు కూడా చాలా ఈ రోజు అయితే రోజు మీద పోలితే ఇవాళ బస్సులు ఎక్కువే వచ్చినాయి అంటున్నారు, మరి నిజమేనా?
అసలు బస్సులు ఖాళీ లేవండి, మీరు చెప్తే నమ్మరు కానీ ఐదు నిమిషాలకి పది నిమిషాలకు ఒకసారి బస్సు వస్తుందండి.
ఉమ్, ఉమ్, ఆ,
బస్సుల్లో లేడీస్ ఉన్నారండి, మొత్తం లేడీసే.
ఉమ్,
మన ప్రభుత్వమే లేడీస్ ప్రభుత్వం.
ఉమ్,
ఉచిత బస్సు రావడం ఇవాళ రాఖీ పండుగ బయలుదేరితే అసలు ఏముంది జనం అండి, ఇవాళ మామూలు లేరండి జనం. పోయిన ప్రభుత్వం ఏం జీరో అంత ఇదిగా లేదు.
ఉమ్,
జన సందర్శన సందడి మట్టికి మంచిగా ఉందండి.
ఉమ్,
రాఖీ పండుగ జరుపుకోవడానికి మంచిగా ఉన్నారు లేడీస్.
ఉమ్.
ఈ ప్రభుత్వంలో చేసే అభివృద్ధి కార్యక్రమాలు ముందుగా లేడీస్కే ఎక్కువ గౌరవం అండి.
ఆ, మరి ఇప్పుడు మహిళలు రాఖీ పండుగ సందర్భంగా చాలా ఆనందంగా ఉన్నారు. మరి ఇందిరమ్మ ఇళ్ల పరిస్థితి ఏమంటారు?
ఏమండి, ఇందిరమ్మ ఇల్లు మన ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మహిళలకే ఇస్తున్నాం, మహిళల పేరు మీదే ఇస్తున్నాం. ఇందిరమ్మ ఇల్లు కూడా మహిళలకే.
ఓకే, సత్యంబాబు గారు, రోజు నాకు సత్తుపల్లి ఖమ్మం బస్సులు ఎందుకు అనిపించవు, ఈ రోజు అయితే ఐదు నిమిషాలకు ఒక బస్సు వస్తుంది, ఏమంటారు?
ఏంటి ఆ సత్తుపల్లి టు ఖమ్మం, ఖమ్మం టు సత్తుపల్లి అని చెప్పేసి అట్లా తిరుగుతున్నాయండి బస్సులు.
ఓకే, అయితే ఏమంటారు, హైదరాబాద్ తగ్గించి సత్తుపల్లి టు ఖమ్మం ఎక్కువ పెట్టారంట, ఇక బస్సులు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి.
హైదరాబాద్ తగ్గించి సత్ సత్తుపల్లి టు ఖమ్మం పెట్టారండి. బస్సులు ఎక్కువగా పడుతుంది ఈరోజు.
ఆ, ఏంటి మహిళలకి, ఆ, ఎందుకంటే రోజు సత్తుపల్లి మహిళలు ఏమి ఇబ్బంది పడొద్దానా, అంతేనా?
మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత, మహిళలు ఎక్కువ బస్సుల్లో ఉంటున్నారు. అవునండి, మహిళలు ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పేసి సత్తుపల్లి ఖమ్మం, ఖమ్మం టు సత్తుపల్లి పెట్టారండి.
ఆ, ఆ.
చాలా బస్సులు చూశారండి. అందుకే మేడం మేడం గారికి నమస్కారం తెలియజేస్తాను. బస్సులు కూడా ఎక్కువ వచ్చినాయండి. దీని గురించి మన స్థానిక ఎమ్మెల్యే గారికి నమస్కారాలు తెలియజేస్తూ.